Lahari Bai మధ్యప్రదేశ్ రాష్ట్రంలో దిందోరి జిల్లాలోని బైగా అనే గిరిజన తెగలో ఒక పేద కుటుంబంలో జన్మించింది. లహరి పుట్టినప్పటి నుంచి తన కుటుంబం ఒక పూరి గుడిసెలోనే ఉంటుంది. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన అనే పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ వచ్చినప్పటికీ సిలిండర్లో గ్యాస్ నింపుకోవడానికి కావాల్సిన డబ్బు లేక కట్టెల పొయ్యి మీదే వంట చేసుకుంటారు. మంచినీటి కోసం ప్రతిరోజు కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్తారు. ఇక ఇలాంటి పరిస్థితుల్లో లహరి చదువుకోవడం అనేది అసాధ్యం. అయితే లహరి ఖాళీగా ఉన్న సమయాన్ని వృధా చేయలేదు. పదమూడేళ్ల వయసు నుంచే అడవుల్లో తిరుగుతూ అరుదుగా దొరికే చిరుధాన్యాల విత్తనాలను సేకరించడం ప్రారంభించింది. అడవిలో ఉండే చెత్త అంతా తీసుకువచ్చి పోగు చేస్తోందని అందరూ లహరిపై జోకులు వేసుకునేవారు. కానీ లహరి వెనక్కి తగ్గలేదు. తన జీవితానికి రెండు లక్ష్యాలను పెట్టుకుంది. ఒకటి, పెళ్లి చేసుకోకుండా తన తల్లిదండ్రులతోనే ఉండటం. మరోటి, అరుదైన చిరుధాన్యాల విత్తనాలను సేకరించి వాటితో వ్యవసాయం చేయడం. అలా గత పదిహేనేళ్లలో ముప్పై రకాల అరుదైన చిరుధాన్యాల విత్తనాలను సేకరించింది. తను సేకరించిన విత్తనాలను మట్టి కుండల్లో దాచిపెడుతూ ఒక చిన్న సీడ్ బ్యాంకును ఏర్పాటు చేసింది. ఎవరైనా చిరుధాన్యాలను పండించాలనుకుంటే కిలో విత్తనాలను ఉచితంగా ఇస్తుంది. పంట చేతికొచ్చాక వారి నుంచి కిలోన్నర విత్తనాలు సేకరించి మళ్లీ వాటిని సంరక్షిస్తుంది. ప్రస్తుతం భారత్లో అత్యధికంగా చిరుధాన్యాలను పండిస్తున్న రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్ రెండవ స్థానంలో ఉంది. అందులో దిందోరు జిల్లా మొదటి స్థానంలో ఉంది. దానికి కారణం లహరిబాయ్. అందుకే భారత ప్రభుత్వం లహరిబాయ్ని మిల్లెట్స్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్లో ఆమెను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రశంసించారు. రాష్ట్రపతి Droupadi Murmu plant genome patron Kisan సమ్మాన్తో లహరిబాయిని సత్కరించారు. పెద్ద పెద్ద చదువులతోనే కాదు, చేస్తున్న పని పట్ల సరైన నిబద్ధత, కృషి ఉంటే ఏదైనా సాధించగలమని నిరూపించిన లహరిబాయ్ ఎందరికో ఆదర్శంగా నిలిచారు.